రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడివైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, మారని మార్పు చెందని మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయమంతా, ఈ గడిచిన దినమంతా మీ కాపుదల భద్రతలో మమ్మను కాపాడినారు, మమ్మను పోషించినారు, మమ్మను సంరక్షించినారు దేవా. అయ్యా, మా భారాన్నంతా మీరు భరించినారు, మా అక్కరలు మా కొరతలు మీరు తీర్చినారు. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, ఆటంకాల నుండి, అపాయాల నుండి, ప్రమాదాల నుండి, శత్రువుల బారి నుండి, పగవారి నుండి దేవా, ప్రతి పరిస్థితి నుంచి కూడా మీరు మమ్మను రక్షించినారు దేవా. అయ్యా, ఈ దినమంతా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి, ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ దినమున మేము చేసిన పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడై ఉన్నారు, గొప్ప సఫలతను అనుగ్రహించారు. మా రాకపోకలో క్షేమాన్ని దయచేస్తూ వచ్చిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో ఏక మనసుతో తండ్రివైన మీకు మొరపెట్టడానికి, మిమ్మల్ని స్తుతించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. ఏలయనగా ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామమును కూడి ప్రార్థిస్తారో వారి మధ్య నేనుంటానన్నారు. దేవా, మా మధ్య మీరున్నందుకు వందనాలు స్తోత్రాలు. మా ప్రార్థనలు మీరు వింటున్నందుకు స్తుతులు స్తోత్రములు. అయ్యా, ఈ సమయాన నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి అక్కరలు, అవసరతలు, వారి కొరతలు, సమస్యలు, శ్రమలు, బాధలు సంపూర్ణంగా మీరే తొలగించండి దేవా. బిడ్డలకు తోడుగా ఉండండి అయ్యా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఆర్థిక పరమైన ఇబ్బందులతోటి ఎంతగానో బాధపడుతున్నారు తండ్రి. కుటుంబంలో ఎన్నో అక్కరలు, కొరతలు తీరక కన్నీరు కారుస్తున్నారు దేవా. అయ్యా, ఈ సమయాన అలాంటి బిడ్డలను మీరు కనికరించండి తండ్రి. వారి ఉద్యోగాలలో, బిడ్డలు చేసే వ్యాపారాలలో మీరే అభివృద్ధిని, ఆశీర్వాదమును దయచేయండి. బిడ్డల చేతి పనులన్నిటినీ మీరే సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రతి ఒక్కరూ క్రమక్రమంగా వారు చేసే పనిలో అభివృద్ధి పొందుకొనుటకు మీరే గొప్ప సహాయం అందించండి. బిడ్డల ఆర్థిక స్థితిని మెరుగుపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, అప్పుల సమస్యలలో చిక్కుకున్న వారికి విడుదలను అనుగ్రహించండి తండ్రి. ఏ కారణాన్ని బట్టి, ఎలాంటి అనారోగ్య సమస్యను బట్టి వారు అప్పుల పాలైనారో దయతో బిడ్డలను ప్రతి అప్పు బాధ నుండి సంపూర్ణంగా విడిపించండి దేవా. అయ్యా, నీ బిడ్డలకు మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నాము దేవా. ఎంతో మంది బిడ్డలకు వయసొచ్చి వివాహాలు జరగక, సరియైన భాగస్వామి దొరకక ఎంతో బాధపడుతున్నారు దేవా. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న ప్రతి సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి. చక్కని సాటి అయిన సహాయాన్ని మీ చిత్తంలో ఉన్న వ్యక్తులను బిడ్డలకు అనుగ్రహించండి దేవా. వారిలో ఉన్న లోపాలను తొలగించండి దేవా. మేలులతో తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు వివాహ విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా, తప్పుడు దారిలో వెళ్లకుండా, మనుషులపై ఆధారపడకుండా మీకు ప్రార్థించి మీ చిత్తాన్ని తెలుసుకొని ముందుకు సాగే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ దినమున ఎందరైతే ప్రియులు వివాహాలు జరుపుకుంటూ వచ్చారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వివాహమంతట్లో మీరు తోడయుండి అందించిన గొప్ప సహాయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నూతనంగా భార్యాభర్తలుగా జతపరచబడిన బిడ్డలను మీరు ఆశీర్వదించండి దేవా. కుటుంబాన్ని కట్టుకునే జ్ఞానాన్ని, ప్రార్థన జీవితాన్ని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నాము దేవా. సంతానం లేక బాధపడుతున్న భార్యాభర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలందరినీ మీరు దృష్టించండి దేవా. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, కుమారులు కుమార్తెలు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యం అన్న వాగ్దానం నీ బిడ్డలందరి ఎడల నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు సంతానం అందలేదని బిడ్డలను ఎంతో మంది చిన్న చూపు చూస్తున్నారు, స్వంత వారే నిందిస్తున్నారు, అవమానిస్తున్నారు తండ్రి. అయ్యా, ఆనాడు మీరు శారాని జ్ఞాపకం చేసుకున్నారు, ఎలిజబెత్తును కనికరించినారు, హన్నాని రిబ్కాని మీరు జ్ఞాపకం చేసుకుని శ్రేష్టమైన సంతానాన్ని బహుమానంగా ఇచ్చారు దేవా. అయ్యా, ఈనాడు నీ బిడ్డలందరినీ కూడా మీరు కనికరించండి దేవా. చక్కని కుమారులను కుమార్తెలను అనుగ్రహించమని మీ నామానికి వారి ద్వారా మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ సమయాన ఎందరైతే డెలివరీ కొరకు సిద్ధంగా ఉంటున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. హాస్పిటల్లో అడ్మిట్ అవుతుండగా మీరే సహాయం చేయండి. ప్రతి బిడ్డకు నార్మల్ అండ్ సేఫ్ డెలివరీ అయ్యేలాగున మీరే సహాయం చేయండి. ఎలాంటి క్రిటికల్ సిచ్యువేషన్స్ బిడ్డలకు ఎదురు కాకుండా మీరే వారి ఎడల అద్భుత కార్యాన్ని చెయ్యండి తండ్రి. తల్లి బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని, చక్కని క్షేమాన్ని అనుగ్రహించండి దేవా. అలాగే ప్రవ్వా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నాము దేవా.
గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. ఎలాంటి శారీరక లోపాలు లేకుండా పెరిగే కృపను అనుగ్రహించండి. అలాగే ప్రవ్వా, అబార్షనైన బిడ్డలను మీరు ఓదార్చండి దేవా. పిల్లలు పుట్టి చనిపోయిన తల్లులను ఆదరించండి దేవా. మరలా నీ బిడ్డలకు మంచి సంతానం అనుగ్రహించమని, వారి సంతోషం సంపూర్ణం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలకు ఉండడానికి సరైన గృహాలు లేక, అద్దె కట్టుకునే స్తోమత లేక బాధపడుతున్న బిడ్డలను మీరు కనికరించండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలు నివాసం ఉండడానికి సొంత గృహాలనిచ్చి ఆశీర్వదించండి. ఎంతో మంది చేతిలో డబ్బులు లేక ఇండ్లు కట్టాలని లోన్స్ అప్లై చేసి ఆశతో ఎదురు చూస్తుండగా అట్టి బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. సకాలంలో లోన్ శాంక్షన్ అయ్యేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా, ఇండ్లు కట్టి అప్పుల పాలైన బిడ్డలున్నారు, వివాహాలు చేసి అప్పుల పాలైన బిడ్డలున్నారు, వ్యాపారంలో నష్టాలొచ్చి అప్పుల భారాన పడిన వారున్నారు, పిల్లల చదువులకు ఖర్చు చేసి, అనారోగ్యానికి ఖర్చు చేసి అప్పుల భారాన పడిన బిడ్డలందరినీ కూడా ఈ సమయాన మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అప్పు బాధ నుండి బిడ్డలకు రక్షణ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు ప్రతి కుటుంబంలో ఎంతో మంది బిడ్డలు అనారోగ్య బారిన పడుతున్నారు తండ్రి. వ్యాధులతో, వైరస్లతో, రోగాలతో, గాయాలతో ఎంతగానో బాధపడుతున్నారు దేవా. నానావిధ రోగముల చేత పీడింపబడుచున్నారు తండ్రి. ఎంతో కాలంగా మొండి వ్యాధులతో, నయం కాని రోగాలతో పడకలకే పరిమితమయ్యి స్వస్థత లేక, ఆదరించే దిక్కు లేక ఎంతో కన్నీరు కారుస్తున్నారు దేవా. దయతో బిడ్డల బాధను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా, స్వస్థపరచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించండి. ఈరోజు హాస్పిటల్లో మరణకరమైన పరిస్థితుల్లో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్న బిడ్డలను మీరు ముట్టండి దేవా. నాయన, బిడ్డలను సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రతి ఒక్కరూ వారి పడకల మీద నుండి లేచి మిమ్మల్ని స్తుతించే వారిగా బిడ్డలందరినీ స్వస్థపరచమని, బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ సమయాన ఎందరైతే బిడ్డలు బలహీనంగా ఉంటున్నారో, శక్తిని కోల్పోయి ఉంటున్నారో, మానసికంగా కృంగిపోతున్నారో, సొమ్మసిల్లని స్థితిలో ఉంటున్నారో, డిప్రెషన్కి లోనవుతున్నారో, అలాంటి బిడ్డలందరినీ కూడా మీరు దృష్టించండి దేవా. నాయన, బిడ్డల్ని బాగు చేయండి ప్రవ్వా, మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. అలాగే ప్రవ్వా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో ఎన్నో సంవత్సరాలుగా బాధపడుచు కోర్టుల చుట్టూ తిరుగుతూ ఎంతో ఆర్థికంగా నష్టపోతున్న బిడ్డలను మీరు కనికరించండి దేవా. ఈనాడు సొంత వారే, బంధువులే శత్రువులుగా మారుతున్నారు. ఆస్తుల కోసం ఒకరికి ఒకరు హాని చేసుకుంటున్నారు. అయ్యా, మీరే వారి మనసులను మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించండి దేవా.
బిడ్డలను ఆదరించండి. మీ కాపుదల, భద్రత, క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. అయ్యా, ఈనాడు ఉద్యోగాలు చేసి రిటైర్ అయిన బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, పోషించండి దేవా. వారి అక్కరలు కొరతలు మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, పెన్షన్ రాక బాధపడుచున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. గవర్నమెంట్ తరపు నుండి డబ్బులు రాక కన్నీరు కారుస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల ఎడల మీ కృప చూపించి అద్భుతాన్ని చెయ్యమని, వారి కన్నీటిని తుడిచి గొప్ప సంతోషం నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ సమయాన ప్రార్థిస్తున్నాము దేవా. ఎంతో మంది ప్రియులు పాపంలో, శాపంలో, లోక స్నేహాలకు బానిసలుగా బ్రతుకుతున్నారు. చెడు అలవాట్లకు లోనవుతున్నారు. కుటుంబ సభ్యులకు దుఃఖకరంగా జీవిస్తున్నారు. అయ్యా, పాపానికి బానిసలుగా బ్రతుకుతున్న బిడ్డలను ఒక్కసారి మీరు దృష్టించండి దేవా. విడుదల లేక వారి విలువైన జీవితాలను నష్టపరుచుకుంటున్నారు దేవా. ఈనాడు ఎంతో మంది పదే పదే పాపంలో పడిపోతున్నారు, విడుదల లేని వారిగా ఉంటున్నారు. ఈరోజు అలాంటి బిడ్డలను మీరు దృష్టించండి, దర్శించండి. వారి మనోనేత్రాలను వెలిగించండి తండ్రి. వారి హృదయంలో పాపాన్ని ఒప్పుకునే తలంపును పుట్టించండి దేవా. మీకు సాక్షిగా జీవించే కృపను అనుగ్రహించండి. మిమ్మల్ని స్తుతించే బిడ్డలుగా వారిని మార్చండి. ప్రతి బిడ్డకు పాప క్షమాపణ, రక్షణ, మారు మనసు అనుగ్రహించండి. వాక్యంతో వారిని వారు సరిచేసుకొని మీ అందు విశ్వాసం ఉంచి జీవించే బిడ్డలుగా మీరే తయారు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు ఎంతో మంది భార్యాభర్తలు ఒకరికి ఒకరు శత్రువులుగా మారుతున్నారు దేవా. కోపాలతో, కక్షలతో, కలహాలతో, మనస్పర్ధలతో జీవిస్తున్నారు తండ్రి. ఒకరిని ఒకరు నిందించుకుంటున్నారు దేవా. కుటుంబంలో శాంతి, సంతోషం, సమాధానం లేక జీవిస్తున్నారు. ఈ సమయాన అలాంటి భార్యాభర్తలను మీరు మార్చండి దేవా. ఒకరిని ఒకరు క్షమించుకుంటూ ప్రేమ కలిగి జీవించే కుటుంబాలుగా సిద్ధపరచండి దేవా. కుటుంబంలో శాంతి, సమాధానం, నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత, ప్రేమ, అనురాగాలను దయచేయండి ప్రవ్వా. ఈనాడు కుమారులు, కుమార్తెలు కూడా వారి తల్లిదండ్రుల మాట వినేవారిగా సిద్ధపరచండి. తల్లిదండ్రులకు అవిధేయులుగా, విరోధులుగా, దుఃఖాన్ని తెచ్చే బిడ్డలుగా ఉండకుండా మీరే వారి మనసులను మార్చండి దేవా. తల్లిదండ్రులను సన్మానించే బిడ్డలుగా, ప్రేమించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. ఈ రాత్రికాల సమయంలో మా చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. స్కూల్స్కి వెళ్తూ వస్తుండగా, ఆట స్థలాలకు వెళ్తుండగా బిడ్డల చుట్టూ మీ దూతల్నుంచండి దేవా. కాపుదల, భద్రత, క్షేమాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు బిడ్డలను దుష్టుడు ముట్టకుండా మీరే వారిని కాపాడండి దేవా. అయ్యా, బిడ్డలందరూ వయస్సునందును, బుద్ధి అందును, తెలివి అందును, జ్ఞానమందును, మనుషుని దయలో, దేవుని దయలో, దేవుని కృపలో వర్ధిల్లుటకు మీరే గొప్ప సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తులను కూడా జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో పరీక్షల కొరకు, ఇంటర్వ్యూల కొరకు ప్రిపేర్ అవుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి జ్ఞానం చేత నింపండి దేవా. అయ్యా, బిడ్డలు చదువుతుండగా మీరే వారికి సహాయం చేయండి. ఏమి చదవాలో మీరే చూపించండి దేవా. చదివినవి ఏ ఒక్కటి మర్చిపోకుండా గుర్తుంచుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతిదినము బిడ్డలు పరీక్షలకు వెళ్తూ వస్తుండగా మీరే వారిని జ్ఞాపకం చేసుకొని రాకపోకలో క్షేమాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, మరొకసారి ఈ దినమంతా మీ కాపుదల భద్రతలో మమ్మను కాచి కాపాడిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే కృతజ్ఞతలు చెల్లిస్తూ, నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వమని, రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ, యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.